కాకినాడ జిల్లాలోని కరప గ్రామంలో అల్యూమినియం గ్లాస్ డోర్స్ ను అక్రమంగా తరలించుకుపోతున్న వైసీపీ నాయకుడిని జనసేన కార్యకర్తలు అడ్డుకున్నారు. నూతనంగా నిర్మిస్తున్న గ్రామ సచివాలయం టూకు సంబంధించిన గ్లాస్ డోర్స్ గా తెలిపారు. గ్రామంలో బియ్యం పంపిణీ చేసే ప్రభుత్వ వాహనంలో గుట్టు చప్పుడు కాకుండా నిర్మాణ సామాగ్రిని తరలిస్తుండగా అడ్డుకుని పంచాయతీ కార్యదర్శికి సమాచారం ఇచ్చారు జనసేన కార్యకర్తలు.
దింపమన్నారు కదా, ఇంకెన్ని వీడియోలు తీసేస్తున్నారు పోలే పోలే.
వీడియో తీసుకుంటున్నానా?
పది మంది ముందు పట్టుకెళ్తాం, దొంగతనం చేస్తాం.
కాకినాడ జిల్లాలోని కరప గ్రామంలో అల్యూమినియం గ్లాస్ డోర్స్ ను అక్రమంగా తరలించుకుపోతున్న వైసీపీ నాయకుడిని జనసేన కార్యకర్తలు అడ్డుకున్నారు. నూతనంగా నిర్మిస్తున్న గ్రామ సచివాలయం టూకు సంబంధించిన గ్లాస్ డోర్స్ గా తెలిపారు. గ్రామంలో బియ్యం పంపిణీ చేసే ప్రభుత్వ వాహనంలో గుట్టు చప్పుడు కాకుండా నిర్మాణ సామాగ్రిని తరలిస్తుండగా అడ్డుకుని పంచాయతీ కార్యదర్శికి సమాచారం ఇచ్చారు జనసేన కార్యకర్తలు.
దింపమన్నారు కదా, ఇంకెన్ని వీడియోలు తీసేస్తున్నారు పోలే పోలే.
వీడియో తీసుకుంటున్నానా?
పది మంది ముందు పట్టుకెళ్తాం, దొంగతనం చేస్తాం. ఇప్పుడు వీడియోలు తీసినాను మాత్రం అయిపోతుంది ఇంకా.